వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
పుష్ప 2తో అల్లు అర్జున్ గ్లోబల్ స్టార్ అయిపోయాడు. మరోపక్క జవాన్తో అట్లీ బాలీవుడ్ని షేక్ చేశాడు. ఇప్పుడు వీరిద్దరూ కలిస్తే ఎలా ఉంటుంది? బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే కదా. అసలు షూటింగ్ ఇంకా మొదలు కాకముందే ఈ కాంబో మీద బిజినెస్ వర్గాల్లో పిచ్చెక్కిపోయే రూమర్స్ వస్తున్నాయి. నెట్ఫ్లిక్స్ సంస్థ ఈ సినిమా కోసం కళ్ళు చెదిరే ఆఫర్ ఇచ్చిందట. ఆ డీల్ విలువ వింటే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. అసలు ఆ డీల్ ఎంత? ఇప్పటి వరకు ఇండియాలో అత్యధిక ఓటీటీ డీల్స్ జరిగిన టాప్ సినిమాలు ఏవి? బన్నీ తన రికార్డ్ తానే బద్దలు కొడతాడా? ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. విషయం ఏంటంటే అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో రాబోయే సినిమా సన్ పిక్చర్స్ నిర్మించబోతుంది. డిజిటల్ రైట్స్ కోసం నెట్ఫ్లిక్స్ రంగంలోకి దిగింది. బయట వినిపిస్తున్న టాక్ ప్రకారం ఈ సినిమా ఓటీటీ హక్కుల కోసమే దాదాపు 300 నుంచి 400 కోట్ల వరకు ఆఫర్ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే పాన్ ఇండియా వర్షన్స్ అన్ని కలుపుకుంటే ఈ ఫిగర్ ఇంకా భారీగా ఉండే ఛాన్స్ ఉంది. పుష్ప 2 క్రేజ్, అట్లీ మేకింగ్ మీద నమ్మకంతో నెట్ఫ్లిక్స్ బ్లాంక్ చెక్ ఇవ్వడానికి రెడీ అయింది. బన్నీ అట్లీ సినిమా రేంజ్ తెలియాలంటే ఇప్పటి వరకు జరిగిన టాప్ 5 ఓటీటీ డీల్స్ ఏంటో మనం తెలుసుకుందాం. అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. లిస్ట్ చూసేద్దాం. ట్రిపుల్ ఆర్ రాజమౌళి గారు సృష్టించిన అద్భుతం. ఈ సినిమా డిజిటల్ రైట్స్ నెట్ఫ్లిక్స్ మరియు జీ5కి కలిపి దాదాపు 170 కోట్లకు పైగా కొనుగోలు చేశాయి. అప్పట్లో ఇదొక సంచలనం. కల్కి 2898 AD Prabhas range ఏంటో చూపించిన ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ ఈ సినిమా సౌత్ రైట్స్ని నెట్ఫ్లిక్స్ హిందీ రైట్స్ని కలిపి సుమారు 375 కోట్లకు శాటిలైట్తో కలిపి కొన్నాయని టాక్ వినిపిస్తుంది. కేవలం ఓటీటీలోనే 200 కోట్లకు దాటింది. సలార్ ప్రభాస్ ప్రశాంత్ నీల్ కాంబోలో నెట్ఫ్లిక్స్ ఈ సినిమా కోసం దాదాపు 160 కోట్లు ఖర్చు పెట్టింది. దేవర ఎన్టీఆర్ సోలో స్టామినా నెట్ఫ్లిక్స్ ఈ సినిమా రైట్స్ని దాదాపు 155 కోట్లకు దక్కించుకుంది. పుష్ప 2 ఇది అందరి బాబు పుష్పగాడు నెట్ఫ్లిక్స్ ఈ ఒక్క సినిమా కోసమే ఏకంగా 270 కోట్ల నుంచి 275 కోట్ల డీల్ కుదుర్చుకుందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఇది ఇప్పటికీ ఆన్ టైమ్ రికార్డ్. ఇప్పుడు పాయింట్ ఏంటంటే అల్లు అర్జున్ తన పుష్ప 2 రికార్డ్ని తానే బ్రేక్ చేస్తాడా? అట్లీ ట్రాక్ రికార్డ్ చూస్తే జవాన్ సినిమాని నెట్ఫ్లిక్స్ భారీ రేటుకు కొంది. ఇప్పుడు బన్నీతో సినిమా అంటే ఇది ఖచ్చితంగా అన్ని భాషల్లో కలిపి 600 కోట్ల క్లబ్ చేరడం ఖాయం. ఒకవేళ సినిమాకి పాజిటివ్ బజ్ వస్తే పుష్ప 2 రికార్డ్ని 275 కోట్లు బన్నీ అట్లీ కాంబోలో టచ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నెట్ఫ్లిక్స్ ఇంతగా ఎగబడ్డానికి రెండు కారణాలు. ఒకటి, బన్నీ మాస్ ఇమేజ్ నార్త్లో పీక్స్లో ఉంది. రెండు, అట్లీ కమర్షియల్ విజువల్స్. వీళ్ళిద్దరూ కలిస్తే స్క్రీన్ మీద మ్యాజిక్ జరుగుతుందని ఓటీటీ సంస్థల నమ్మకం. పుష్ప 2 తర్వాత బన్నీ రేంజ్ స్కై హైకి వెళ్ళిపోయింది. షూటింగ్ మొదలవ్వకుండానే వందల కోట్ల బిజినెస్ జరుగుతోంది. మీరు చెప్పండి, Allu Arjun Atlee cinema Pushpa 2 record break చేస్తుందా? ఈ కాంబోపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం it's UTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.